హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. Gas cylinder గోదాంలో భారీ పేలుడు, ఆరుగురికి పరిస్థితి తీవ్ర విషమం. లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే కనుక వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని లేటెస్ట్ అప్డేట్లు అనేవి నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మన వివరాలు ఏంటో చూద్దాం. అక్రమంగా ఓ చోట గోదాంలో ఎల్పిజి సిలిండర్లు రీఫిల్లింగ్లు చేస్తున్నారు. అదే సమయంలో అకస్మాత్తుగా భారీ పేలుడు సంభవించింది. దీంతో ఇద్దరు చిన్నారులు సహా ఆరుగురికి తీవ్ర గాయాలయ్యాయి. విషయం తెలుసుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకున్నారు. గాయపడిన వారిని ట్రామా సెంటర్లో చేర్చారు. కేసు నమోదు చేసిన పోలీసు దర్యాప్తు చేస్తున్నారు. ఈ ఘటన ఉత్తరప్రదేశ్ లక్నోలోని దుబర్గాలో శుక్రవారం అర్ధరాత్రి చోటు చేసుకుంది. వారం రోజుల క్రితం మార్దాపూర్ నివాసం ఉంటున్న రోహిత్ గుప్తా ఇంట్లో ఈ ఎల్పీజీ అక్రమ గోదాం నిర్మించినట్లు పలువురికి తెలిసినట్లు డీసీపీ వెస్ట్ ఓంవీర్ సింగ్ పేర్కొన్నారు. ఆ క్రమంలోనే వారు శుక్రవారం రాత్రి వాణిజ్య సిలిండర్ల నుంచి డొమెస్టిక్ సిలిండర్లకు గ్యాస్ రీఫిల్ చేస్తున్నారు. ఆ సమయంలో పెద్ద పెద్ద శబ్దంతో పేలుడు సంభవించిందన్నారు. పేలుడు చాలా శక్తివంతంగా జరగడంతో ప్రజలు తమ ఇళ్లలో నుంచి బయటకు వచ్చారని తెలిపారు. అంతేకాదు, పేలుడు కారణంగా గోదాములోని గోడకు పగుళ్లు కూడా ఏర్పడ్డాయని వెల్లడించారు. ఆడుకుంటున్న చిన్నారులకు ఈ ప్రమాదంలో నలుగురు కూలీలు తీవ్రంగా గాయపడ్డగా, పక్కనే ఆడుకుంటున్న ఇద్దరు చిన్నారులకు తీవ్ర గాయాలయ్యాయి. గాయపడిన వారిలో మోహిత్ గుప్తా, శోభిత్ గుప్తా, సోమనాథ్ విశ్వకర్మ, రంజిత్ దిర్సాన్, అయేషా ఉన్నారు. ఘటన అనంతరం గోదాం యజమాని అశోక్ గుప్తా అక్కడికి నుంచి పరారయ్యాడు. అగ్నిమాపక దళం, పోలీసు బృందాలు ఘటనా స్థలం నుంచి భారీగా గ్యాస్ సిలిండర్లు గుర్తించినట్లు డీసీపీ తెలిపారు. అయితే ఈ గ్యాస్ సిలిండర్ పేలలేదని ఆయన అన్నారు. సిలిండర్ పగిలి ఉంటే పెను ప్రమాదం జరిగి ఉండేదని, ప్రస్తుతం కేసు విచారణ జరుగుతుందన్నారు. పోలీసుల హస్తం ఉందా? మరోవైపు గోదాం యజమాని ఎవరికీ అనుమానం రాకుండా కార్మికులకు తరచూ మార్చేస్తారని స్థానికులు అంటున్నారు. అక్రమ గోదాం గురించి స్థానిక పోలీసులకు తెలిసినా ఎందుకు చర్య తీసుకోలేదని స్థానికులు ప్రశ్నిస్తున్నారు. గోదాం నిర్వహణలో పోలీసుల హస్తం ఉందని పలువురు ఆరోపిస్తున్నారు. ఇప్పటికైనా అక్రమ గ్యాస్ గోదాములను మూసివేసేందుకు కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు. దీంతో పాటు బాధ్యులైన అధికారులు, నిర్వాహకులపై కూడా కఠిన చర్యలు తీసుకోవాలంటున్నారు.
చట్ట వ్యతిరేక కార్యకలాపాలు ఉపేక్షిస్తే ఇలాంటి పరిణామాలే జరుగుతాయని అంటున్నారు. ప్రజలు ఉండే ప్రాంతాల్లో వీటిని ఏర్పాటు చేసి ఇటు కార్మికులకు భద్రత, సమీపంలోని ప్రజల జీవితాలకు ప్రమాదంలో పడేస్తున్నారని స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. స్థానికుల ఆరోపణల నేపథ్యంలో పోలీసులు ఎలా స్పందిస్తారో చూడాలి మరి. ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.